ఈరోజు సిగ్గుండాలే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు. చేసింది అవినీతి, కుంభకోణం జరిగింది ఢిల్లీలో. అది ఎక్కడ కూడా తెలంగాణ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు కానీ సంబంధం లేదు. జరిగింది ఢిల్లీలో, దోపిడీ చేసింది, వ్యాపారం చేసింది బీరు బ్రాండి వ్యాపారము ఢిల్లీలో. ఇక్కడ వచ్చి ఇక్కడ భారతీయ జనతా పార్టీని, కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఈ రోజు చాలా దుర్మార్గంగా ఈరోజు ఈ రాష్ట్ర రాజకీయాలలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వ్యవహరిస్తా ఉంది. పెంక మీద పోయి పొయ్యిలో పడ్డట్టు ఈ అవినీతి బీఆర్ఎస్ పార్టీ పోవాలనుకుంటే, దొంగలు పోవాలనుకుంటే గజ దొంగలు ఈ రోజు మన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో దోపిడీ జరగనటువంటి సంఘటన లేదు. లక్షల కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీ దోపిడీ చేయడం జరిగింది. అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈ రాష్ట్రంలో నిజమైన మార్పు రావాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో తెలంగాణలో 17కు 17 సీట్లు తెలంగాణ ప్రజలు గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.